ఆరు కత్తిపోటు పొడిచారు. పొడిచేసి మళ్ళా ఆ దొంగ సేఫ్గా ఎస్కేప్ కాగలిగాడు. ఆ దొంగని ఎవరూ పట్టుకునే ప్రయత్నం చేయలేదు. ఇది మనకి పొద్దు నుంచి వస్తున్న వార్తలు. నిజం చెప్పండి, మీకు నమ్మటానికి నమ్మశక్యంగా ఉందా? దీంట్లో నిజం కనపడుతుందా? నాకున్నటువంటి అనుమానం ఏంటంటే, బ్రాందా అనేది సెక్యూరిటీ, హై సెక్యూరిటీ ఏరియా, సెలబ్రిటీలు ఎక్కువగా నివసించే ఏరియా. అక్కడ పెట్రోలింగ్ వాహనాలు ఎప్పటికప్పుడు తిరుగుతూ ఉంటాయి. మీకు ముంబైలో ఎవరైనా స్నేహితులు బంధువులు ఉన్నా కనుక్కోండి, హై సెక్యూరిటీగా ఉంటుంది. సెలబ్రిటీలు ఎక్కువగా ఉంటారు కాబట్టి ఆ ఏరియాలో సెక్యూరిటీ ఎక్కువ తిరుగుతూ ఉంటుంది. రాత్రి వాళ్ళు పెట్రోలింగ్ నడుస్తూనే ఉంటుంది. సరే, అది పక్కన పెడదాం. పెట్రోలింగ్ని తప్పించుకున్న దొంగ ఆ కమ్యూనిటీలో జోరాడు. ఆ కమ్యూనిటీలో సెక్యూరిటీ చాలా పెద్ద ఎత్తున ఉండే అవకాశం ఉంటుంది. మీ అందరికీ తెలుసు, గేటెడ్ కమ్యూనిటీలో గురించి అవగాహన ఉన్న వాళ్ళు ఎవరికైనా తెలుసు, గేటు దాటాలంటే ఓటీపీ కావాల్సిన పరిస్థితి. అక్కడ సెక్యూరిటీ ఉంటుంది. ఖచ్చితంగా ఎవరు లోపల జొరబడే పరిస్థితి ఉండదు. గేటు దగ్గర సెక్యూరిటీ ఉంటుంది. ఎవరు ఎవరింటికి పోతున్నారు, ఎందుకు పోతున్నారు అన్నీ తెలుసుకున్న తర్వాతే లోపలికి అలౌ చేస్తారు. సో ఆ గేటెడ్ కమ్యూనిటీలోకి దొంగ చొరబడటం రాత్రి సమయంలో అంత ఈజీ కాదు. సరే, అయినా చొరబడ్డాడు, ఏదో లూపోలు ఎత్తుక్కొని వెనక ఏదో గోడ దూకి ఇంకో రకంగా చొరబడ్డాడు అనుకుందాం. మళ్ళీ ఈచ్ అండ్ ఎవరీ ఫ్లోర్కి కూడా సెక్యూరిటీ ఉంటుంది. సో అతను లెవెంత్ ఫ్లోర్కి పోగలిగాడంటే ఒకటి మెట్ల మార్గం, ఒకటి లిఫ్ట్ మార్గం, ఏదో ఒకటి పోగలిగాలి. ఖచ్చితంగా లిఫ్ట్ దగ్గర సెక్యూరిటీ ఉంటారు. సహజంగా లిఫ్ట్ పక్కనే స్టెప్స్ ఉండే ప్రమా అంటే రెండు మూడు రకాల స్టెప్స్ ఉండే ప్రతి చోట కూడా సెక్యూరిటీ ఉంటారు. ఎందుకంటే సెలబ్రిటీలు ఉండే నివాసాలు కాబట్టి రాత్రి మాలు సెక్యూరిటీ పెట్టుకుంటారు. ఈచ్ అండ్ ఎవరీ ఫ్లోర్ కూడా పెట్టుకుంటారు. మరి లెవెంత్ ఫ్లోర్కి అతను పోగలిగాడు, పోయాడు, ఓకే, అంత ఆ సెక్యూరిటీని కూడా తప్పించేసుకొని లెవెంత్ ఫ్లోర్కి పోగలిగాడు. పోయిన తర్వాత సహజంగా నా రాత్రి పండుకున్న తర్వాత తలుపులన్నీ క్లోజ్ చేసి ఉంటారు. క్లోజ్ తలుపులు క్లోజ్ చేసే కదా పండుకునే జనరల్గా తలుపులు క్లోజ్ చేసి ఉంటారు. క్లోజ్ చేస్తున్నటువంటి తలుపులని పగలగొట్టాడా మరి ఇంకేం చేశాడో తెలియదు, కానీ ఇంట్లోకి చొరబడ్డాడు. ఇంట్లోకి చొరబడ్డ తర్వాత కూడా సైఫ్ అలీ ఖాన్ కుమారుడి ఇంట్లోకి, కుమారుడి గదిలోకి వెళ్ళే ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నాన్ని ఒకే ఒక పని మనిషి గమనించాడు. అదే మొత్తం సెక్యూరిటీ నిద్రపోతూ ఉంది, వాళ్ళు పట్టించుకోలేదు, వాళ్ళని తప్పించుకొని ఈ దొండగుడు, ఈ దొంగ సైఫ్ అలీ ఖాన్ ఇంట్లోకి ఆ ఆయన కుమారుడి గదిలోకి వెళ్ళబోయాడు. అది గమనించినటువంటి పని మనిషి అడ్డుకునే ప్రయత్నం జరిగి అతనితో గొడవ దిగే ప్రయత్నం చేశాడు. దొంగ పని మనిషి ఇద్దరు గొడవ పడుతూ ఉన్నారు. అదే సమయంలో సైఫ్ అలీ ఖాన్ అక్కడికి చేరుకున్నాడు. ఆ దొంగని పట్టుకునే ప్రయత్నం చేశాడు. ఎందుకంటే వీళ్ళ గొడవని గమనించినటువంటి సైఫ్ అలీ ఖాన్ నిద్ర లేచి, మరి నిద్రపోతున్నారా ఏం చేస్తున్నారో తెలియదు కానీ అప్పుడు ఆ దొంగని పట్టుకునే ప్రయత్నం చేయగా సైఫ్ అలీ ఖాన్ నుంచి తప్పించుకునే క్రమంలో సైఫ్ అలీ ఖాన్ పొడిచాడు అనేటువంటిది ఇప్పటి వరకు మనం వింటున్నటువంటి వార్త. కానీ ఇది నమ్మడానికి అవకాశం లేనటువంటి మాట.
ఒకటి, కమ్యూనిటీ గేట్ సెక్యూరిటీని తప్పించుకోవాలి, ఈచ్ అండ్ ఎవ్రీ ఫోర్ సెక్యూరిటీని తప్పించుకోవాలి, మూసున్నటువంటి తలుపులు పగలగొట్టా లేదా ఇంకో రకంగా లోపలికి వెళ్ళాలి. తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత కూడా పని మనిషి ఉన్నారు, సైఫ్ అలీ ఖాన్ ఉన్నారు, ఇద్దరూ కలిసి ఆ దొంగను పట్టుకునే ప్రయత్నం చేయలేకపోయారా? ఆ ఒక్క వ్యక్తి ఇద్దరి మీద దాడి చేస్తుంటే ఇద్దరు అతను వారించలేకపోయారా? మరి ఆ పక్కనే ఉన్నటువంటి సైఫ్ అలీ ఖాన్ కుమారుడు, ఆ గదిలో ఉన్నటువంటి కుమారుడు బయటకు ఎందుకు రాలేదు? ఎందుకంటే ఆరు కత్తిపోట్లు పొడుస్తూ ఉంటే అది కొన్ని నిమిషాల పని, అది సెకండ్స్లో ఏమీ సాధ్యం కాదు. పొడవటం, కత్తి మళ్ళీ వెనక్కి మళ్ళా పొడవటం, రకరకాల. సో కత్తితో దాడి చేస్తాం, కొన్ని నిమిషాల పాటు వాళ్ళ మధ్య వాగ్వాదం, గొడవ జరుగుంటుంది అనేటువంటిది. సహజంగా పొడిచినప్పుడు అరిసే క్రమం కూడా ఉంటుంది, గట్టిగా అరుస్తారు కూడా. సో ఖచ్చితంగా సైఫ్ అలీ ఖాన్ ఉన్నటువంటి ఇంట్లో ఉన్నటువంటి ఇతర సెక్యూరిటీ సిబ్బంది కానీ కుటుంబ సభ్యులు కానీ ఖచ్చితంగా లేస్తారు. లేచి ఏం జరిగిందా అని చెప్పేసి హడావుడి ప్రయత్నం చేస్తారు, పారిపోయేటువంటి దొంగను పట్టుకునే ప్రయత్నం చేస్తారు. సో పైనుంచి కింద పారిపోతున్నా సరే కింద సెక్యూరిటీని అలర్ట్ చేస్తారు, వెంటనే కాల్ చేసి సెక్యూరిటీని అలర్ట్ చేస్తారు. అలర్ట్ చేసినప్పుడు కింద సెక్యూరిటీ అని ఖచ్చితంగా ఆ దొంగను పట్టుకునే ప్రయత్నం చేస్తారు. కానీ ఆ దొంగ సెక్యూరిటీగా ఎలా పారిపోగలిగాడు? ఎంత సెక్యూరిటీగా ఆ దొంగ ఇంట్లోకి వచ్చాడో అంత సెక్యూరిటీ ఎలా పారిపోగలిగాడు? కాబట్టి ఇది నమ్మడానికి అవకాశం లేని స్టోరీగా కనపడుతుంది. ఖచ్చితంగా ఉన్నటువంటి అనుమానాల ప్రకారం సైఫ్ అలీ ఖాన్ ఇంట్లోనే ఉండే సెక్యూరిటీ ఎవరైనా సైఫ్ అలీ ఖాన్ మీద దాడి చేశారా? ఇంట్లో ఉన్న వ్యక్తులే, అది సెక్యూరిటీ కావచ్చు, పని మనిషి కావచ్చు, ఇంకొకరు కావచ్చు, లేదు ఇంకేదైనా గొడవల ఫలితంగా జరిగిన దాడి కావచ్చు. ఇది ప్లాన్డ్ మర్డర్ అటెంప్ట్గా కనిపిస్తుంది తప్ప అనుకోని సంఘటనగా కనపడటం లేదు. అక్కడ ఏదో ఒక మిస్టరీ దాగుంది, ఆ ఇంట్లో అర్ధరాత్రి పూట ఏదో జరిగి ఉంది. లేకపోతే బయట పెట్రోలింగ్ దాటుకొని, గేటెడ్ కమ్యూనిటీ సెక్యూరిటీని దాటుకొని, ఈచ్ అండ్ ఎవ్రీ పోల్ సెక్యూరిటీని దాటుకొని, మూసి ఉన్న తలుపులను దాటుకొని ఆ గదిలోకి వెళ్ళి సైఫ్ అలీ ఖాన్తో వాళ్ళ పని మనిషితో గొడవపడి సైఫ్ అలీ ఖాన్ని పొడి చేసి వచ్చేంత పరిస్థితి ఉందా? ఇది ఒక కథ చెప్పినట్టు ఉంది తప్ప నిజానికి అవకాశం లేనట్టు ఉంది. నిజంగా వాస్తవాలు ఆలోచిస్తే మాత్రం ఆ ఇంట్లోనే ఏదో జరిగింది, ఆ ఇంట్లో సెక్యూరిటీ ఆఫీసర్ జ తెలిసే జరిగింది అనేది మాత్రం చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇది ప్లాన్డ్ మర్డర్ అటెంప్ట్గా కనపడతా ఉంది. మరి ఏం జరిగింది ఏంటి అనేది ఖచ్చితంగా ముంబై పోలీసులు ఎంక్వైరీ చేయాల్సిన అవసరం కనపడుతుంది. ఇప్పటికే సైఫ్ అలీ ఖాన్ని ఆయన లీలావతి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. ఆయన వెన్నుముక్క భాగంలో గాయపడ్డట్టు తెలుస్తూ ఉంది, పొట్ట భాగంలో కూడా గాయపడ్డట్టు తెలుస్తూ ఉంది. వెన్నుముక్క భాగంలో చిన్న సర్జరీ కూడా అవసరం పడిద్దని చెప్పేసి డాక్టర్లు చెప్తా ఉన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. అయితే ఎలాంటి ప్రాణహాని లేదు అనేటువంటిది డాక్టర్లు చెప్తా ఉన్నారు, చాలా క్లియర్గా చెప్తా ఉన్నారు. కార్పొరేట్ స్థాయి వైద్యం అందుతూ ఉంది. అతను రాబోయే కాలంలో మరొకసారి కోరుకునే మంచి సినిమాలో నటించి ఇప్పటికే మంచి నటుడుగా దేశవ్యాప్తంగా కూడా గుర్తింపు తెచ్చుకున్నటువంటి సైఫ్ అలీ ఖాన్ క్షేమంగా ఉండాలని అందరూ కోరుకుంటున్నారు. కానీ ఆయన దాడి వెనకాల ఉన్న మిస్టరీని ఎందుకు తప్పుగా ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నారు, ఎందుకు అబద్ధాలు చెప్తా ఉన్నారు?
అబద్ధమేనా లేదా నిజంగా ఇదే జరిగిందా? ఇదే జరిగితే సెక్యూరిటీ ల్యాబ్స్ చాలా వైఫల్యం జరిగినట్టు కదా. సెలబ్రిటీ ఇంట్లోనే ఇంత సెక్యూరిటీ ల్యాబ్స్ ఉంటే సామాన్యుడి పరిస్థితి ఏంటి? ముంబైలో కొన్ని లక్షల మంది నివసిస్తూ ఉంటారు, వాళ్ళ సెక్యూరిటీ పరిస్థితి ఏంటి? సెలబ్రిటీ ఇంట్లోనే ఇంత సెక్యూరిటీ ల్యాబ్స్ కనపడతా ఉంటే, ఆ ఏరియాలోనే ఇంత సెక్యూరిటీ ల్యాబ్స్ కనపడతా ఉంటే ముంబైలో సామాన్యుడికి సెక్యూరిటీ ఉందా లేదా అనేటువంటి కూడా చర్చ జరగాల్సి ఉంది. కాబట్టి నేను అనేది ఏంటంటే, నాకున్నటువంటి బలమైన అనుమానం ఏదో సైఫ్ అలీ ఖాన్ ఇంట్లోనే జరిగింది. ఎందుకంటే సెలబ్రిటీలలో జరిగే గొడవలు, వివాదాలు బయటికి రాకుండా చేయటం కోసం దానికి ఒక కథల్ని వాస్తవాలను దాచేసి వేరే విషయాలను ముందుకు పంపిస్తూ ఉంటారు. ఇది కూడా అలాంటిదేనటువంటి ఒక అనుమానం కూడా కలుగుతూ ఉంది. ఖచ్చితంగా ఇది బయట నుంచి ఒక దొంగ వచ్చి సెక్యూరిటీగా వచ్చి సెక్యూరిటీగా పారిపోయే అవకాశం ఉందా అంటే దాదాపు లేదు అంటానికి అవకాశం ఎక్కువ ఉంది అనేటువంటి నాకు అనిపిస్తున్న అనుమానం. హాయ్, హలో, నమస్తే, నేను మీ కట్ట కార్తీక్. సైఫ్ని నైఫ్తో పొడిచింది ఎవరు? సైఫ్ అలీ ఖాన్ మీద దాడి చేసిన వాళ్ళు ఎవరు? వాస్తవాలను చర్చించుకునే ప్రయత్నం మనం చేద్దాం. కొన్ని అనుమానాలు ఉన్నాయి, వాటన్నిటిని కూడా మనం మాట్లాడుకుందాం. నిజానికి పొద్దు నుంచి వస్తున్నటువంటి వార్తలు ఏంటి అంటే, అర్ధరాత్రి రెండున్నర గంటల ప్రాంతంలో ముంబైలో బాంద్రా ఏరియాలో నివాసం ఉంటున్న సైఫ్ అలీ ఖాన్ ఇంట్లోకి ఒక దుండగుడు, ఒకే ఒక దుండగుడు లెవెన్త్ ఫ్లోర్లో ఉంటున్నటువంటి ఒక పెద్ద కమ్యూనిటీలో లెవెన్త్ ఫ్లోర్లో ఉంటున్నటువంటి సైఫ్ అలీ ఖాన్ ఇంట్లోకి చొరబడి సైఫ్ అలీ ఖాన్ ఇంట్లో ఉన్నటువంటి ఆయన కుమారుడి గదిలోకి చొరబడే ప్రయత్నం చేయగా, దాన్ని గమనించినటువంటి పని మనిషి ఆ దుండగుణ్ణి అడ్డుకునే ప్రయత్నం చేయగా, ఆ పని మనిషితో వాద్వివాదాన్ని దిగితే దాని ఫలితంగా ఆ విషయం తెలుసుకున్న సైఫ్ అలీ ఖాన్ వచ్చి ఆ దొంగని పట్టుకునే ప్రయత్నం చేయగా, ఆ దొంగ తప్పించుకునే క్రమంలో సైఫ్ అలీ ఖాన్ మీద దాడి చేశాడు. ఆరు కత్తిపోట్లు పొడిచారు. పొడి చేసి మళ్ళా ఆ దొంగ సేఫ్గా ఎస్కేప్ కాగలిగాడు. ఆ దొంగని ఎవరూ పట్టుకునే ప్రయత్నం చేయలేదు. ఇది మనకి పొద్దు నుంచి వస్తున్న వార్త. నిజం చెప్పండి, మీకు నమ్మటానికి నమ్మశక్యంగా ఉందా? దీంట్లో నిజం కనపడుతుందా? నాకున్నటువంటి అనుమానం ఏంటంటే, బ్రాందా అనేది సెక్యూరిటీ, హై సెక్యూరిటీ ఏరియా, సెలబ్రిటీలు ఎక్కువగా నివసించే ఏరియా. అక్కడ పెట్రోలింగ్ వాహనాలు ఎప్పటికప్పుడు తిరుగుతూ ఉంటాయి. మీకు ముంబైలో ఎవరైనా స్నేహితులు, బంధువులు ఉన్నా కనుక్కోండి. హై సెక్యూరిటీగా ఉంటుంది. సెలబ్రిటీలు ఎక్కువగా ఉంటారు కాబట్టి ఆ ఏరియాలో సెక్యూరిటీ ఎక్కువ తిరుగుతూ ఉంటుంది. రాత్రి బౌళ్ళు పెట్రోలింగ్ నడుస్తూనే ఉంటుంది. సరే, అది పక్కన పెడదాం. పెట్రోలింగ్ని తప్పించుకున్న దొంగ ఆ కమ్యూనిటీలో జోరాడు. ఆ కమ్యూనిటీలో సెక్యూరిటీ చాలా పెద్ద ఎత్తున ఉండే అవకాశం ఉంటుంది. మీ అందరికీ తెలుసు, గేటెడ్ కమ్యూనిటీలో గురించి అవగాహన ఉన్న వాళ్ళు ఎవరికైనా తెలుసు, గేటు దాటాలంటే ఓటీపీ కావాల్సిన పరిస్థితి.